రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం రామవరప్పాడులో గేటెడ్ కమ్యూనిటీలో లగ్జరీ Duplex Villas అనేవి సేల్కున్నాయి. చూస్తున్నారుగా మీరు, ఇది మొత్తం టోటల్ గేటెడ్ కమ్యూనిటీ. ఈ గేటెడ్ కమ్యూనిటీలో లగ్జరీ Duplex Villas సేల్కున్నాయి. కొన్ని విల్లాస్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ విల్లా వచ్చేటప్పటికి 360 గజాల్లో ఉన్నటువంటి ఈ యొక్క విల్లా కింద వచ్చేటప్పటికి 4 కార్ పార్కింగ్స్ వచ్చాయి. 1 BHK, 1 bedroom, hall, kitchen. First ఫ్లోర్లోకి వచ్చేటప్పటికి 2 బెడ్రూమ్ హాల్ ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేటప్పటికి మీకు హోమ్ థియేటర్ ఇచ్చారు. 360 గజాల్లో ఉన్నటువంటి ఈ లగ్జరీ Duplex Villa అనేది సేల్కుంది. దీని పక్కనే ఉన్నటువంటి మరొక 244 గజాల్లో విల్లా కూడా సేల్కుంది. అది కూడా సేమే అనమాట. 2 కార్ పార్కింగ్స్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూము, సెకండ్ ఫ్లోర్లో హోమ్ థియేటర్. ఈ లగ్జరీ Duplex Villas చూడాలన్నా కూడా, ఈ విల్లాస్ గురించి తెలుసుకోవాలన్నా కూడా, ఈ గేటెడ్ కమ్యూనిటీని కూడా ఒకసారి పరిశీలించాలని కూడా, ఈ గేటెడ్ కమ్యూనిటీని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. అలాగే విజయవాడ మహానగరం, హైదరాబాద్ విశ్వనగరం మరియు గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.